పాకిస్తాన్ ముమ్మాటికి ఉగ్రదేశమే. ఈ దేశం ఉగ్రదేశం అని ఎందుకు అంటున్నానంటే, బలోచిస్తాన్లో అంటే మా ప్రాంతంలో 40 మసీదుల్ని కూల్చేయడమే కాకుండా ఆ మసీదుల్లో ప్రార్థనలు చేసుకున్నటువంటి వారిపై కూడా దాడులు చేసి వాళ్ళందరినీ కూడా సజీవ దహనం చేయించడమే కాకుండా పవిత్ర ఖురాన్ను కూడా దహనం చేయించిందని మీర్ యార్ ఖాన్ అయితే ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఈయన జాతీయ నాయకుడు, అంటే బలోచిస్తాన్లో జాతీయ నాయకుడు, అలాగే జాతీయ మానవ హక్కుల కార్యకర్త కూడా. ఇప్పుడు ఈయన భారతదేశం తరపున మాట్లాడుతున్నాడు. జమ్మూ కాశ్మీర్ విషయంలో కూడా భారత్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి పాకిస్తాన్ వ్యతిరేకంగా వెళ్లాల్సిన అవసరం లేదు, దానికి ఆ హక్కు కూడా లేదు. పాకిస్తాన్కి దాని మీద ఎటువంటి హక్కు లేదు. పూర్తిగా జమ్మూ కాశ్మీర్ భారత్లో భాగమే, పీఓకే కూడా భారత్లో భాగమే అని మీర్ ఖాన్ ఎప్పుడో చెప్తున్నాడు. మీర్ యార్ ఖాన్ ఇప్పటి నుంచి కాదు, అప్పటి నుంచి కూడా చెప్తున్నాడు. ఇప్పుడు ముఖ్యంగా భారతదేశం సపోర్టుతో ఇప్పుడు బలోచిస్తాన్ ఏర్పడాలనేది ఈయన యొక్క ఉద్దేశం. ఎప్పటికైనా సరే భారతదేశమే మాకు సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఆనాడు తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ కూడా భారతదేశమే సపోర్ట్ చేసి వాళ్ళకి సపరేట్గా స్వతంత్ర దేశంగా ఏర్పడే విధంగా చేసింది. కాబట్టి మాకు కూడా అలాగే చెయ్యాలి అని ఇప్పుడు బలోచిస్తాన్ కూడా కోరుకుంటుంది. బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, అలాగే దానికి వింద ఉన్నటువంటి మరికొన్ని ఫ్రంట్స్, ఇవన్నీ కూడా భారతదేశాన్ని బలపరుస్తున్నాయి. అక్కడ వాళ్ళ స్వతంత్రంగా ఉన్నటువంటి ఒక జెండా, ఆ జెండాతో పాటు మన జాతీయ జెండాని కూడా కలుపుకొని వాళ్ళు ఎప్పటికప్పుడు నిరసనలు తెలుపుతూ ఉంటారు పాకిస్తాన్ మీద. అయితే ఇప్పుడు ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు ఎందుకంటే, ఈ మధ్య బలోచిస్తాన్లో పాకిస్తాన్ కొన్ని మసీదుల మీద దాడి చేసింది. అందులో 40 మసీదులు కూలిపోయాయి. అలాగే అందులో పవిత్ర ఖురాన్లు కూడా దహనమైపోయాయి. మరి ఖురాన్ మీద నిజంగా ఏదైనా సరే ఒక భక్తి ఉంటే, అల్లా మీద నమ్మకం ఉంటే, మరి పాకిస్తాన్ ఎందుకు ఇలా చేస్తుంది? ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రదేశం, పాకిస్తాన్కి ఎటువంటి ఇస్లాం మీద గౌరవం లేదు అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడాడు. అయితే దీని గురించి ఇంకా పాకిస్తాన్ ఎటువంటి ప్రకటన చేయలేదు.